ఇరవై మూడో కీర్తన చాలా పరిచితమైన వాక్యం. యూదులందరికీ ఈ కీర్తన బాగా తెలుసు. ఇప్పుడు క్రైస్తవులలో ఈ కీర్తన తెలియని వారుండరు. ఈ కీర్తనలో ఆరు వచనాలున్నాయి. ఈ కీర్తనలో వేదాంతమేమీ లేదు. శాస్త్రీయ సాంకేతిక పదాలు ఇందులో లేనే లేవు. ఈ కీర్తన అందరికీ బాగా అర్థమవుతుంది. దావీదు పెద్దవాడయ్యాక ఈ కీర్తన రాశాడు. చిన్నప్పుడు తాను గొర్రెలు కాచాడు. ఆ అనుభవాలను దావీదు ఎన్నడూ మర్చిపోలేదు. ఒకప్పుడు తాను గొర్రెలు కాచుకునే పిల్లవాడు, ఇప్పుడు తాను పెద్దవాడైపోయాడు. ఎన్నో అనుభవాలు గడించాడు, ఎన్నో దెబ్బలు తిన్నాడు, ఎన్నెన్నో పాఠాలు నేర్చుకున్నాడు. ఇరవై మూడో కీర్తనలో భావ పరిపక్వత కనిపిస్తుంది. తన అనుభవాలను పురస్కరించుకొని దావీదు ఈ కీర్తన రాశాడు. యెహోవా నా కాపరి అంటూ కీర్తన మొదలవుతుంది. నా కాపరి అంటాడేమిటి? ప్రతి ఒక్కరూ ఆ మాట అనగలరా? ఈ మాట నీవు అనాలంటే మొదట ఇరవై రెండో కీర్తన అనుభవం పొంది ఉండాలి. ఇరవై రెండో కీర్తనలోని యేసును ఎరిగినవారే ఇరవై మూడో కీర్తనలోని యేసును నా కాపరి అని చెప్పగలరు. ఈ కీర్తనలో కాపరి యొక్క హృదయాన్ని దావీదు బాగా అర్థం చేసుకున్నట్లు కనపడుతుంది. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేస్తున్నాడు. శాంతికరమైన జలముల వద్ద నన్ను నడిపిస్తున్నాడు. ఆయన నేను మా ఇద్దరి మధ్యన ఉన్న సంబంధం ఈ కీర్తనలో వర్ణించబడింది. నేను నా కాపరి, యెహోవా నా కాపరి. ఆయన ఒకానొక కాపరి కాడు, ఆయన నా స్వంత కాపరి. ఆయన నన్ను విమోచించాడు, నా కొరకై చనిపోయాడు, తిరిగి లేచాడు. ఆయనను నేను మనసారా నమ్ముతున్నాను. నా కాపరి అని చెప్పుకుంటున్నాను. ఆయన ఇప్పుడు ఎల్లప్పుడూ నా కాపరే. నాకు లేమి కలగదు, నాకు దరిద్రం అంటూ రాదు. నాకు ఏమి కావాలో అదంతా నా కాపరే నాకు అనుగ్రహిస్తాడు. నాకు క్షేమము భద్రత అనుగ్రహిస్తాడు. నాకు కాపుదల ఇస్తాడు. నేను నశించను. ఇంత గొప్ప కాపరి నాకుండగా నాకేమి కొదవా? ఇక ముందెన్నడూ లేమి అనేదే నాకు ఉండదు. నా రక్షణ, సంరక్షణ, నా పోషణ, నా క్షేమము, సంక్షేమము అన్నీ నా కాపరి బాధ్యతే. యేసు నాకు కాపరి అయి ఉండగా దరిద్రం నా దరిదాపులకు రాదు.
గొర్రె బుద్ధిలేని జంతువు. గొర్రెకు దూరదృష్టి లేదు, తెలివి లేదు. గొర్రెకు క్షేమం కావాలి. ఆకలిగొన్న గొర్రె పండుకొనదు. కడుపు నిండిన గొర్రె పచ్చిక గల చోట్ల హాయిగా పండుకుంటుంది. మన సమృద్ధి క్రీస్తునందే ఉన్నది. యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఐదో వచనం, జీవాహారము నేనే, నా వద్దకు వచ్చేవాడు ఏమాత్రము ఆకలిగొనడు, నాయందు విశ్వాసముంచేవాడు ఎప్పుడూ దప్పిగొనడు అని యేసు స్వయంగా చెప్పాడు. పచ్చిక గల చోట్ల యెహోవా నా కాపరి నన్ను పరుండజేస్తున్నాడు. శాంతికరమైన జలముల వద్ద నన్ను తిప్పుతాడు. ప్రవహించే జలాలను చూచి గొర్రెలు బెదురుతాయి. నిలువ ఉన్న నీటిని గొర్రెలు ఇష్టపడవు. పందులు తాగే చోట గొర్రెలు తాగవు. ఈ రోజున మానవుల పరిస్థితి కూడా అలాగే ఉంది. మానవునికి ఈ రోజున ఆత్మశాంతి కావాలి. ఒకరోజు దావీదు అలసిపోయి ఉన్నాడు. యాభై ఐదో కీర్తన ఆరో వచనంలో అంటున్నాడు, ఆహా, గువ్వవలె నాకు రెక్కలున్న ఎడల నేను ఎగిరిపోయి నెమ్మదిగా ఉండేవాణ్ణి గదా. దావీదు ఆత్మశాంతిని ఎంతో కోరుకున్నాడు. ఎక్కడికో ఎగిరిపోతే బాగుండు అనుకుంటున్నాడు. గాని అలా వెళ్ళిపోవడం వలన లాభమేమీ ఉండదు. దేవుని యందు విశ్వాసముంచాలి. సహనంతో ఆయన యందు కనిపెట్టాలి. ప్రభువు పిలుపు మీరు వినలేదా? ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త ప్రజలారా, నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను అని సమస్త ప్రజలను ఉద్దేశించి ప్రభువు పిలుస్తున్నాడు. ఇంతకు నా కాపరి ఎటువంటివాడు? నా ప్రాణమునకు ఆయన సేద తీరుస్తున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపిస్తున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినా ఏ అపాయానికి భయపడను. నీవు నాకు తోడై ఉంటావు. నీ దుడ్డుకర్ర, నీ దండము నన్ను ఆదరిస్తాయి. నా కాపరి నా ప్రాణానికి సేద తీరుస్తాడు. ఈ అనుభవం దావీదుకు ఉన్నది. దారి తప్పిన గొర్రెను ఆప్యాయంగా చేరదీసి గాయపడిన ఆత్మకు సేదదీర్చి హాయిగొల్పుతాడు. ఆయన నడిపిస్తాడు, నిజమే, కాని మనము నడవాలి. ఆయన నడిపించినా మనము నడవకపోతే ఏం ప్రయోజనం? యోహాను సువార్త పదో అధ్యాయం ఇరవై ఐదు నుండి ఇరవై ఏడో వచనం వరకు ప్రభు అన్నాడు, మీతో చెప్పాను గాని మీరు నమ్మరు. నేను నా తండ్రి నామమందు చేస్తున్న క్రియలు నన్ను గూర్చి సాక్ష్యమిస్తున్నాయి. అయితే మీరు నా గొర్రెలలో చేరినవారు కారు గనుక మీరు నమ్మరు. నా గొర్రెలు నా స్వరం వింటాయి, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడిస్తాయి. ఇది నిజం.
గొర్రెలు తమ స్వంత కాపరిని మాత్రమే వెంబడిస్తాయి. అవి తమ కాపరికి చెందిన గొర్రెలు. కాపరి గొర్రెలను తోలడు, నడిపిస్తాడు. కాపరి తన గొర్రెలను విడువడు, ఎడబాయడు. గొర్రెలు తమ కాపరిని బాగా ఎరుగును. మన కాపరి అయిన యేసు మనల్ని నీతి మార్గములో నడిపిస్తాడు. ఆయనను వెంబడించడం మన బాధ్యత. గాఢాంధకారపు లోయ ఇది మరణఛాయ. ఇది అంధకార బంధురమైన లోయ. అందులో గుండా నడువవలసి వచ్చినా నేను భయపడను. నాకు ఏ కీడు కలగదు. నాకెంతో ధైర్యం, ఆదరణ. మరణమనేది మానవుని జీవితంలో గొప్ప పరీక్ష. మానవుడు మరణఛాయలో జీవిస్తున్నాడు. పుట్టింది మొదలుకొని మానవుడు మరణాంధకారంలో ప్రయాణం సాగిస్తున్నాడు. మరణపు నీడలు అందరిపైనా ఉన్నాయి. ఈ మరణపు లోయగుండా మానవులందరూ వేగంగా వెళ్ళిపోతున్నారు. గాని యెహోవా నాకు కాపరి, అందుచేత నాకు భయం లేదు. దేవుని బిడ్డ ఎవరైనా చనిపోతే ఎందుకు ఏడవాలి? మనకు ధైర్యం, ఆదరణ ఉన్నాయి. కాపరి నాతో ఉండగా మరణాంధకారపు లోయ అయినా నిర్భయంగా నడిచి వెళతాను. మరణ పర్యంతం యేసు మనతో ఉండే కాపరి. ఆయన దుడ్డుకర్ర, ఆయన దండం నన్ను ఆదరిస్తాయి. దుడ్డుకర్ర నాకు కాపుదల, దండం నాకు నడుపుదల. ఆయన మనకు ఆదరణ కలిగిస్తాడు, క్రమశిక్షణ గరుపుతాడు. నా కాపరి యందు నాకు నిరీక్షణ ఉంది. ఆయన యందు నేను ఆనందిస్తాను. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరుస్తావు. నూనెతో నా తల అంటావు. నా గిన్నె నిండి పొర్లుతోంది. నేను బ్రతికే దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వస్తాయి. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసం చేస్తాను. నా కాపరియందు నాకెంతో ఆనందం. ఆయనను బట్టి నాకు నిరీక్షణ, నాకు సౌకర్యం, సౌలభ్యం ఉన్నాయి. నాకెంతో సమృద్ధి, ఫలభరితమైన జీవితం. నా కాపరిని బట్టి ఇవన్నీ నాకు ప్రాప్తించాయి. నా కాపరి వల్ల నాకు ఆత్మానందం. ఆయన నాకు బల్ల సిద్ధం చేశాడు. నా కాపరి బల్ల నాకు తృప్తి కలిగిస్తుంది. ఆ బల్ల మీద నాకు సమృద్ధి భోజనం, పానీయం, భౌతిక ఆశీర్వాదాలు, ఆధ్యాత్మికమైన దీవెనలు ఆయన బల్ల మీద అమర్చబడి ఉన్నాయి. నా కాపరి నాకు ఆత్మాభిషేకం అనుగ్రహించాడు. నా గిన్నె నిండి పొర్లిపోతున్నది. నా ఆనందానికి అవధులు లేవు.
యోహాను సువార్త పదో అధ్యాయం పదో వచనం ప్రకారం యేసు అన్నాడు, గొర్రెలకు జీవము కలగడానికి, అది సమృద్ధిగా కలగడానికి నేను వచ్చాను. నా జీవిత పాత్ర నిండి పొర్లిపారడం నా కాపరిని బట్టే. పచ్చికగల చోట్ల నుండి పరలోకపు తండ్రి ఇంటి వరకు నా కాపరి నన్ను నడిపిస్తాడు. కృపాక్షేమములు నా వెంట ఉంటాయి. నిత్యత్వంలో ప్రవేశిస్తాను. యెహోవా మందిరంలో ఉంటాను. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం రెండు మూడు వచనాలలో ప్రభు అన్నాడు, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పేవాణ్ణే. మీకు స్థలము సిద్ధపరచడానికి వెళుతున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండే స్థలములో మీరు ఉండేలాగున మరల వచ్చి నా వద్ద ఉండడానికి మిమ్ములను తీసుకువెళతాను. సోదరీ సోదరులారా, అతిశయించండి, ఆనందించండి. యెహోవా మనందరి కాపరి, మనకు లేమి కలగదు. ఆయనే నీ కాపరి, నా కాపరి. అయితే ఈ కీర్తనలోని వాగ్దానాలన్నీ మనవే. ఆయన నీ కోసమై ప్రాణం పెట్టినవాడు. ఆయన నీ రక్షకుడైతే ఈ కీర్తన నీదే.